మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవము శుభాకాంక్షలు.
మీ అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం. మనకందరికీ తెలుసు, ఆగస్టు 15. మన జీవితంలో ప్రభు ఎన్నో మేలు చేశాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఎంతో కృప చూపించాడు. కానీ ఈ స్వాతంత్ర దినోత్సవం అనేకుల యోధుల పోరాటం తర్వాత మనకు అనుగ్రహించబడింది బ్రిటిష్ వాళ్ళ నుంచి. కానీ ఈరోజు యేసుక్రీస్తు నమ్మిన తర్వాత నువ్వేం చేంజ్ అయ్యావు? ఆయన మనకు అన్ని విషయాల్లో మాదిరి చూపించాడు. ఇలా ఉండండి, ఇలాగ చేయండి, ఇలాగ నడవండి, ఇలాగ మాట్లాడండి అని ప్రతిదీ వాక్యం ద్వారా మనకు సెలవిచ్చాడు. ప్రతి దాని నుంచి మనకు విడుదల ఆల్రెడీ ఇచ్చాడు. కానీ ఇచ్చిన విడుదల వైపు చూడక మనము మరి ఆ బానిసత్వం కిందకే, ఆ చెడు వ్యసనాల కిందకే, ఆ పాపం కిందకే, మళ్ళా ఆ కాడి కిందకే వెళ్తున్నాం. అన్నిటి యందు స్వాతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కాదు అని పౌలు భక్తులు అంటున్నాడు. మరి నువ్వెలాగున్నావు? మనందరికీ ప్రభు ఆల్రెడీ విడుదల ఇచ్చాడు. తప్పకుండా ప్రతి విషయంలో నువ్వు కూడా విడుదల పొంది, మారు మనసు పొంది, పశ్చాత్తాపడి యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించు. ఆయన మార్గంలో నడువు. అప్పుడు నీకు నిజమైన స్వాతంత్రం అనుగ్రహించబడి ఉంది. కాబట్టి అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.